Hello, welcome to AMS Brand Jewellery. AMS Brand Jewellery ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, మన AMS Brand Jewellery ఛానల్లో మీకు all types of jewellery కలెక్షన్స్ అయితే చూస్తారండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లో all over India free shipping అయితే ఉంటుందన్నమాట. ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి ఎగ్జాక్ట్గా గోల్డ్ రెప్లికాలో ఇయర్ రింగ్ కలెక్షన్స్ 1 గ్రామ్ గోల్డ్లో తీసుకొచ్చాము. చాలా బాగుంటాయండి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే చూపిస్తున్నాం అనమాట. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్వాలిటీ ఎలా ఉంటుందో, ఇయర్ రింగ్స్ డిజైన్స్, మోడల్స్ కూడా తెలుస్తాయి అన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్క ఇయర్ రింగ్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మీకు క్లియర్గా చూస్తే ఎవ్రీథింగ్ కూడా అర్థమైపోతుంది. సో వీడియోలోకి ఎంటర్ అయిపోదాం అనమాట. ఆర్డర్ ప్రాసెస్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. మీరు వీడియో మొత్తం చూసాక మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్నాక స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్ 8008112387, ఈ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేసి అవైలబుల్ ఉందా అని మీరు ఒక మెసేజ్ పెడితే మేము అవైలబిలిటీ చెక్ చేస్తాము. అవైలబిలిటీ ఉంది అంటే మీకు అవైలబిలిటీ అవైలబుల్ అని మెసేజ్ చేసేసి అడ్రస్ ఫార్మాట్ ఇస్తామండి. మీరు ఆ అడ్రస్ ఫార్మాట్ చూసి దాని ప్రకారంగా మీ అడ్రస్, ఫుల్ అడ్రస్ సెండ్ చేశారంటే ఆ తర్వాత మేము మీకు పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే మీ ఆర్డర్ అనేది బుక్ అవుతుందండి. వన్స్ మీ ఆర్డర్ బుక్ అయ్యాక 7 to 9 working days లోపు మీకు ప్రోడక్ట్ అనేది డెలివరీ అవుతుందన్నమాట. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చాక మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అన్బాక్సింగ్ వీడియో అండి. వితౌట్ అన్బాక్సింగ్ వీడియో మీరు ఎలాంటి కంప్లైంట్ ఇచ్చినా మేము యాక్సెప్ట్ చేయమండి. అన్బాక్సింగ్ వీడియో చాలా మ్యాండేటరీ అండి. పార్సల్ ఓపెన్ చేయకముందే మీరు 360 degrees unboxing video అయితే తీయాలి. ఎక్కడ కూడా పాజ్ చేయకూడదు, కట్ చేయకూడదు. కంటిన్యూషన్ వీడియో ఉండాలండి. వీడియో లెంత్ అయినా పర్లేదు కానీ కంటిన్యూషన్ ఉండాలి. మంచి లైటింగ్ ఉన్న ప్లేస్కి వెళ్ళి మీరు వీడియో తీసారంటే, అందులో డ్యామేజ్ ఉన్నది చూపించినా, మీరు బుక్ చేసింది కాకుండా వేరే ప్రోడక్ట్ వచ్చింది అది చూపించినా సరే మేము రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ అనేది కంపల్సరీగా చేస్తామండి. సో అన్బాక్సింగ్ వీడియో మాత్రం తీయకపోతే మీకు రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఆప్షన్ అయితే అస్సలు ఉండదు. సో అండ్ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా మీరు, ఎంత బాగున్నాయి. ఎగ్జాక్ట్గా గోల్డ్ అంటే గోల్డ్ లాగానే అనిపిస్తాయండి. అండ్ ఇంత తక్కువ ప్రైస్లో మీకు గోల్డ్ లాంటి ఇయర్ రింగ్స్ అంటే అసలు చాలా చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. మీరు జస్ట్ యూస్ చేసేటప్పుడు వాటర్లో పడకుండా చూసుకోండి. వాటర్ పడకుండా జాగ్రత్తగా ఉంచుకుంటే మీకు లైఫ్ టైం వస్తాయి. మీరు ఓన్లీ ఎప్పుడైనా అకేషన్స్కి వేసుకోవాలనుకుంటే, అకేషన్కి పెట్టుకున్న తర్వాత మేము ఏ ఏ ప్యాకెట్లో అంటే ఏ కవర్లో అయితే పంపిస్తామో, మళ్ళీ అకేషన్ అయిపోయినాక అదే కవర్లో పెట్టి మీరు స్టోర్ చేశారంటే అవి మీకు గ్యారంటీ 1-2 ఇయర్స్ అయితే ఉంటుంది అనమాట. మీరు అట్లా స్టోర్ చేయకుండా ఎక్కడ పడితే, అకేషన్ అయిపోయినాక ఎక్కడైనా పడేసారంటే, ఏమైనా పెట్టేశారంటే ఆ ఎయిర్కి ఎక్స్పోజ్ అయిపోయి దాని కలర్ చేంజ్ అనేది ఉంటుంది.
ప్లస్ అవి షేడ్ అవుతాయి, మీకు పాతకు కూడా అనిపిస్తాయి అనమాట. సో మేమైతే ఏ దాంట్లో అయితే పంపిస్తామో మీరు అందులోనే పెట్టి యూస్ చేశారంటే మీ వాడిన తర్వాత మీకు లైఫ్ టైం అనేది గ్యారంటీ అయితే ఉంటుందన్నమాట. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.